Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇదైతే నాది వెడ్నెస్డే రోజు డే vlog అనమాట. ఉదయాన్నే లేచి అలా బాల్కనీలోకి వచ్చాను. చూడండి ఎండ అయితే ఎంత బాగా వచ్చింది, అసలు తెల్లగా వచ్చిందనమాట ఎండ, మంచి సన్ వచ్చింది. మధ్యన రోజు ఉదయాన్నే లెగ్గనే మబ్బుగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వర్షాలు ఎక్కువ పడుతుంది కదా, ఎండ చూస్తే ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా పార్క్ అంతా ఖాళీ అయిపోయింది, యోగా క్లాసులు మొత్తానికి బంద్ అయిపోయినట్టు ఉన్నాయి. ఇంకా అలా చూసుకొని లోపలికైతే వచ్చేసాను. ఇంకొండ నిన్న దేవుడి దగ్గర తీసిన సామాన్లన్నీ కొంచెం పై పైన కడిగేశాను అనమాట. ఇంకా దీని సబీనా నిమ్మకాయ వేసి కడిగితే బాగా తెల్లగా వస్తాయని మనకి జాను గారు కామెంట్ చేశారు. అయితే మరొకసారి ట్రై చేయాలి అది కడగడం. చూడండి దోశ పిండి తయారు చేస్తున్నాను అనమాట. దోశల్లో ఒక చట్నీగా అయితే పల్లి చట్నీ చేస్తున్నాను. అలానే ఈరోజు బుధవారం కదా, వినాయకుడి రోజు కదా, వినాయకుడికి బుధవారం రోజు పూజ చేస్తారు కదా. సరే మా ఇంటి ఎదురుగా పార్కులో అయితే ఒక పెద్ద వినాయకుడు పెట్టారనమాట. అక్కడ రోజు పంతులు గారు వచ్చి పూజలు చేస్తారు. సరే ఆ నేను కూడా పూజ చేయించుకుందాం కదా అని ఈరోజైతే ప్రసాదాలు తయారు చేయడానికి మా పెద్ద పాప ఉదయాన్నే లేచి స్నానం చేస్తే తనతోనైతే ఇలా కొమ్ము శనగలు నానబెట్టిస్తున్నాను అనమాట. ఈ శనగలు నానడానికి టైం పడుతుంది కదా, అందుకని ఉదయాన్నే నానబెట్టేసాం అనుకోండి, ఈవినింగ్ సెవెన్కి అలా పూజ ఉంటుంది అనమాట, అప్పటికల్లా నానిపోతాయి అనేసి. ఇదిగోండి ఒక రెండు గ్లాసులు అయితే శనగలు నానబెడుతుంది. అలానే ఒక గ్లాస్ బియ్యం హారతి కోసం అని నానబెట్టిస్తున్నాను అనమాట. ఆ బియ్యం అయితే హారతి కోసం. ఇంక వినాయకుడికి ఖచ్చితంగా హారతి పెడతారు మా వైపు అయితే. ఈ శనగలు హారతి కంపల్సరీ పెడతారు, ఏది పెట్టినా పెట్టకపోయినా. సో అందుకని హారతి చేద్దాం కదని బియ్యం కూడా నానాలి కదా, ఈ రెండైతే నానబెట్టి పక్కన పెట్టేస్తాను. ఈలోపు అయితే చిన్న పాప ఈరోజు కూడా స్కూల్కి వెళ్ళదనమాట, తన ఇంట్లో ఉండిపోయింది. పెద్ద పాప ఒక్కదే ఫ్రెష్ అయిపోయి స్కూల్కి అయితే రెడీ అవుతుంది. నేనైతే ఒకవైపు అయితే దోశలు వేస్తున్నాను ఇలాగా. ఇగోండి ఈసారి బాగానే వచ్చాయి దోశలు. ఇంకా మార్నింగ్ స్నాక్స్ అయితే నేను మిక్సర్ తయారు చేశాను కదా, అటుకులు మిక్సరు, అదే పెట్టాను చూడండి. అదే పెట్టేసి ఇంకా వాటర్ బాటిల్ పట్టేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది మా చిన్న పాప. పెద్ద పాప చిన్న పాపకైతే ఇంకా లేపేసి ఆవిరి పట్టిస్తున్నాను. ఒక రెండు రోజులు ఆవిరి పట్టిస్తే కొంచెం జలుబు దగ్గు తగ్గుతుంది కదా, అందుకనేసి. ఇప్పుడు మా పాపని స్కూల్కి పంపించేసినా పర్వాలేదు, కానీ ఇప్పుడు మా పాపకి ఎలా వచ్చిందో వేరే వాళ్ళ ద్వారా మళ్ళీ తనకు కూడా వేరే వాళ్ళకి వస్తుంది కదా, అందుకనేసి ఆలోచించి పంపించలేదు ఈరోజు. ఇక రేపటి నుంచి వెళ్తుందిలే అనేసి. తన పని అయిపోయిన తర్వాత ఇలా మేము సైలెంట్గా ఆవిరి పడుతుంటే ఈ శనగలు చూడండి నానబెట్టాం కదా, అవి టక్ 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 అని సౌండ్ చేస్తూ వస్తున్నాయి. ఏంటా సౌండ్ అని చాలాసేపు అబ్జర్వ్ చేస్తే అప్పుడు తెలిసిందనమాట ఈ శనగల్లో నుంచి సౌండ్ వస్తుందని. బియ్యం అయితే సైలెంట్గా అవుతున్నాయి కానీ శనగలు మాత్రం చిన్న సౌండ్ వస్తుంది అనమాట, గజ్జల సౌండ్ లాగా. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత మా పెద్ద పెద్ద పాపకు బాక్స్ కూడా ఇచ్చేసి, మా చిన్న పాప అలాగే ఇంటి దగ్గర ఉంటే డల్గా ఉంటుంది కదా, ఈరోజు వినాయకుడు పూజ చేయించుకుంటున్నాం కదా, అయితే కొంచెం మా ఇంటి బ్యాక్ సైడ్ కొంచెం మొక్కలు లాంటివి ఉంటాయి. మీకు చూపించాను కదా, ములమాకు తెంపాను. అక్కడ గరికపూస చూసారనమాట. అప్పుడు ములమాకు తెంపినప్పుడు సరే వినాయకుడికి గరికపూసతో పూజ చేస్తే మంచిది కదా, తెచ్చుకుందాం పదమ్మ అనేసి ఇద్దరం అలా బయలుదేరామన్నమాట. తలుపుకి తాళం వేసుకొని. అలా ఇంట్లో ఉండాలంటే బోరు, ఫోన్ ఎంతసేపు చూస్తుంది, చదవమంటే మాత్రం జ్వరం వచ్చేది కదా, అందుకనేసి ఇంక నేను ఇద్దరిని అయితే ఇలా బయలుదేరామన్నమాట. ఒక కవర్ పట్టుకొని బయలుదేరాము. ఈ కవర్ నిండా అక్కడ గరికపూస ఏరేస్తేద్దాము, ఇంకా అక్కడ పువ్వులు ఆకులు అన్నీ ఉంటాయన్నమాట, అన్నీ ఏరుదామని. ఇగోండి మనం వేసిన మొక్క బతికింది. ఇగోండి ఇక్కడే మనం ఆ రోజు ములమాకు తెంపాం కదా, బ్యాక్ సైడే రావాలే కానీ దొరక నాకంటూ ఉండదు. ఈ గోరింటాకు చెట్టు పడిపోయింది ఏమో గాలికి, గాలి అయితే విపరీతంగా వేసేస్తుంది అనమాట. ఈ కొంచెం కొండ పైన కదా, గాలి చాలా ఎక్కువ వస్తుంది అసలు. మాకు కార్తీక మాసంలో పూజ చేసుకోవడానికి బిల్వపత్రం ఇంకా మర్రాకులు ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి అనమాట. అలాంటివి ఏ లోటు ఉండదు. ఇంతకుముందు మేము పాతింటి దగ్గర ఉంటే అక్కడైతే మాత్రం చాలా కష్టం అయిపోయేది ఆకులకి పువ్వులకి. ఎవరో చూడండి చక్కగా మొక్క దగ్గర వినాయకుడిని పెట్టేశారు పూజ చేసి, నీటిలో వేసేయచ్చు కదా మట్టి వినాయకుడు అది, అయినా సరే అలా పెట్టారనమాట. ఇగోండి మర్రాకులు అనమాట. కార్తీక మాసంలో త్రినాథ స్వామి పూజ చేయడానికి మళ్ళీ సోమవారం పూజలు ఉంటాయి కదా, అప్పుడు మర్రాకులు కావాలి కదా, ఇక్కడి నుంచి తెచ్చుకుంటానమాట. ఇంకా పార్క్లోనే చూశాను మొన్న నేను వచ్చేటప్పుడు ఈ గరికపూసని. ఈ పార్క్ ఎదురుగా అపార్ట్మెంట్లోనే మా ఇంట్లో పనిచేస్తుంది కదా కుమారి, తను ఉంటుంది అనమాట. తనకు ఫోన్ చేసి చెప్పాము ఇలా వస్తున్నాము రా అంటే వస్తానన్నదనమాట. ఈలోపు చేతికి దొరికిన పువ్వులు ఆకులు అన్నీ తెంపేసామన్నమాట. ఇంకా మా చిన్న పాప వచ్చి ఈ పార్క్లో కొన్ని కొన్ని మొక్కలకి కొన్ని కొన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి ఏంటో చెప్పాలని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అమ్మ కాసేపు ఆడుకుందనమాట. మా మా చిన్న పాప దగ్గు జలుబు నెమ్మదిగా నాకు కూడా అంటించింది, దానికి కొంచెం తగ్గింది, నాకు కొంచెం వచ్చిందనమాట. అలాగా గరికపూస తెంపిస్తాం. తర్వాత ఈ పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు పువ్వులతో వినాయకుడికి పూజ చేస్తే మంచిది కదా. ఇంకొక టూ అవర్స్ ఇదే పని మీద తిరిగామన్నమాట అలాగ చుట్టుపక్కల. నాకైతే ఈ చుట్టుపక్కల ఉన్న క్లైమేట్ అయితే బాగా నచ్చుతుంది అనమాట. చక్కగా మనుషులు ఎవ్వరు ఉండరు మధ్యాహ్నం టైంలోని, ఉదయం సాయంకాలమే కనిపిస్తారు. ఎందుకంటే అందరూ ఉద్యోగాలు చేసిన వాళ్ళే, ఖాళీగా ఉన్న వాళ్ళు తక్కువే నాలంటి వాళ్ళు అన్నట్టు. ఇవ్వండి ఇలా పువ్వులన్నీ తెంపుకొని ఇంటికైతే బయలుదేరి వచ్చేసాం, చాలాసేపు అయిపోయిందని. ఇంకా రాగానే అయితే ఇలాగా నిన్న మొలకలు తయారు చేశాను కదా ఈవినింగ్ స్నాక్స్లో, కానీ మొలకలు తయారు చే అదే ఫ్రై చేస్తున్నాను. అయితే ఇక్కడ నేను రైస్ బ్రాండ్ ఆయిల్ వాడుతున్నాను కదా, అయితే మనకి కుశల్ గారు కామెంట్ చేశారనమాట, రైస్ బ్రాండ్ ఆయిల్ ఏంటి స్పెషల్ అనేసి, ఏది వాడితే మంచిదని. అది నాకు కూడా తెలీదు. మా ఆయనేమో ఎప్పుడు ఒక్కటే ఆయిల్స్ వాడకూడదు, మార్చి మార్చి వాడాలని చెప్పేసి వాడిపిస్తారనమాట. అతనికి ఇంట్రెస్ట్ ఇలాంటివన్నీ. అతను జస్ట్ వాడడం వరకే నాకు తెలుసు. ఇంకోటి ఏంటంటే ఇది రైస్ది తొక్కు ఉంటుంది కదా, పైన పొత్తు అంటారు, తౌడు అంటాం కదా, అందులో నుంచి తీసిన ఆయిల్ అంట.
ఇంకా నువ్వుల నూనె తింటే బలం కదా, పల్లి నూనె తిన్నా బలమే. అలాగ అంతే, ఒకేసారి ఒక్క ఆయిల్ కాకుండా మార్చి మార్చి వాడితే బెటర్ అనేసి అన్నారనమాట. అందుకనేసి వాడుతున్నాను. దాని స్పెషాలిటీ ఏంటనేది నాకు తెలీదు, ఏది వాడాలని కూడా తెలీదు. మేము ఎప్పుడు అలానే వాడతాం మార్చి మార్చి, సో అలానే వాడేస్తున్నాము. అలానే స్ప్రౌట్స్ కోసం ఒక స్టీల్ డబ్బా కొనుక్కోండి బాగుంటుందని చెప్పి మనకి సౌజన్య గారు కామెంట్ చేశారు. అయితే కొనుక్కుందాము, అమెజాన్లో ఆర్డర్ పెట్టమని చెప్పారనమాట, పెట్టాలి. అలానే నేను ఈవినింగ్ స్నాక్స్ తినడం అయిపోయిన తర్వాత ఈవినింగ్ పూజకు కదా, అందుకని ఇప్పుడు ఫ్రెష్ అయ్యి ప్రసాదాలన్నీ చేద్దాం కదా అని రెడీ అవుతున్నాను. అలానే ఉదయాన్నే మన మొక్కలకి ఒకటి మందారం పువ్వు పూసింది కదా, తెంపలేదనమాట, ఇప్పుడు తెంపాను. అంటే ఇప్పుడు పూజకు తీసుకెళ్దాం కదా అని తెంపాను అనమాట. ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటూ అవుతుంది కదా. ఇప్పుడు కుమారి వచ్చి స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసి కిచెన్ కౌంటర్ అంతా నీట్గా క్లీన్ చేసింది. టీ పెట్టి అందరం తాగాం కదా, అవి ఇంకా రాగి చెంబు, మేము రోజు తాగే రాగి మగ్గు అవన్నీ చింతపండు ఉప్పేసి తెల్లగా తోమేద్దనమాట ఓపిగ్గా. ఈ వెండి సామాన్లు కూడా తనే తోమింది. తను కూడా చెప్పింది ఆల్రెడీ, సబీనా నిమ్మకాయ వేసి తోమితే చాలా తెల్లగా వస్తాయమ్మా, సబీనా తెప్పించండి అని చెప్పింది. అంటే ఇప్పటికిప్పుడు తెప్పించలేం కదా, మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు తెస్తాంలే అని చెప్తే ఫస్ట్ సబ్బుతో నార్మల్గా కడిగేసి ఇక్కడ పెట్టేసింది అనమాట. అదనమాట. అయితే ఈవినింగ్ పూజ కోసం ప్రసాదాలుగా పులిహోర ఇంకా శనగలు ఆరదిద్దాం అనుకుంటున్నాను. ఉదయాన్నే నానబెట్టిన శనగలు చూడండి చక్కగా ఎలాగ నానిపోయో. ఇంకొకసారి మరొకసారి నీట్గా కడిగేసి కొత్త కుక్కర్ ఉంటే అందులోని ఈ శనగలు వేసేసి కొంచెం ఉప్పు నీళ్ళు వేసి ఇలా స్టవ్ మీద పెట్టేశాను. అలానే వినాయకుడి ప్రసాదాలు ఉప్పు వేయకూడదు అంటారు కదా, అంటే ఇప్పుడు ఎక్కువ వండుతున్నాను కదా, అందరికీ పంచాలి కదా. ఆ ప్రసాదం మట్టు అయితే కొంచెం వండుకున్నా పర్వాలేదు కానీ అందుకనేసి ఉప్పు అయితే వేసి ఉడకబెట్టేస్తున్నాను ఇక్కడ ఎందుకులని. ఇగోండి హారతి కోసం అని నీళ్ళు పడుతున్నాను. ఇక్కడ బియ్యం కూడా బాగా నానిపోయాయి కదా అందుకనేసి. అలా పులిహోర కోసం రైస్ కూడా నేను కరెంటు కుక్కర్ ఉంటే అందులో పెట్టేశాను ఈరోజు. ఈ ఒక్క పూటకే కదా కొంచెం ఎక్కువ కావాలి రైస్ అనేసి. చూడండి ఈ వాటర్లో నేను శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలానే కొబ్బరి ముక్కలు కూడా నెయ్యిలో వేపేసి వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది అయితే ఏవో పాల తలికలో ఏవో వేస్తారనమాట, నాకు తెలీదు కానీ కొంతమంది వేస్తారు. నేనైతే ఇలానే చేసుకుంటాను. జస్ట్ కొబ్బరి ముక్కలు ఉంటే ఎప్పుడైనా ఫ్రై చేసి వేస్తానమాట. ఇప్పుడు ఈ మూడు ప్రసాదాలు చేయడం కదా, ఇవన్నీ ఎందుకని కొంచెం సింపుల్గానే చేస్తాను. బియ్యం అయితే మంచి బియ్యమే వాడుతున్నాను అనమాట. ఇక్కడ నేను రేషన్ బియ్యం అయితే వాడట్లేదు. రేషన్ బియ్యం చేసుకుంటే చిక్కగా అయిపోద్ది, బాగోదు. హ్యార్దికి మాత్రం మనం ఇంట్లో వాడుకునే మంచి బియ్యం ఉంటాయి కదా, అవే వాడుకోవాలి. అయినా మీ అందరికి తెలిసే ఉంటుంది, నేను మొన్న వినాయక చవితి ప్రసాదాలు చేసినప్పుడు కూడా పై పైన చూపించాను కదా, ఇంకా ఇప్పుడు కూడా చేసుకుంటున్నానని జస్ట్ చెప్తున్నాను అంతే. చూడండి ఇలా బాగా పైకి కిందకి మరిగిపోయినాక మనం గ్రైండ్ చేసుకున్న పిండి వేస్తాం అనుకోండి, అలా దగ్గర కట్లాగా అయిపోద్ది.
ఇంకా నైట్ అయితే మార్నింగ్ వండిన వంటలే ఉంటాయి కాబట్టి వంట ఏమీ లేదు. ఇంక ఈ పనంతా కూడా సెవెన్ కల్లా కంప్లీట్ చేసేసి అలా వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోవాలి పూజ చేయించుకోవాలంటే. ఇంకా సంవత్సరానికి ఒక్కసారే కదా, ప్రతి సంవత్సరం ఖచ్చితంగా నేను పెద్ద వినాయకుడి దగ్గర పంతులు గారు వస్తారు కాబట్టి వినాయకుడి పూజ చేయించుకుంటే మనకి ఇయర్ మొత్తం ఎటువంటి ఆటంకం లేకుండా మనం చేసుకునే పనులన్నీ విజయవంతంగా అవుతాయంట, అవుతాయి కూడాను. సో అందుకనే నేనైతే ఖచ్చితంగా ప్రతి ఇయర్ మూ ఎన్ని వీలైతే అన్ని ప్రసాదాలు చేస్తానన్నమాట. మూడు అని కాదు, ఒకటైతే ఒకటి, రెండైతే రెండు, ఓపికని బట్టి. ఇంక ఇయర్ అయితే త్రీ ప్రసాదాలు చేస్తున్నాను. ఇదిగోండి ఇలా చేసేసుకుంటున్నాను అనమాట. అలానే ఇక్కడ శన కొమ్ము శనగలు కూడా ఉడికిపోయి విజిల్స్ వచ్చేసాయి. ఇంకా పులిహోర కలిపేసుకొని కొమ్ము శనగలు పోపు వేసేసుకుంటే అయిపోద్ది. వీడియోలో చూపించినంత ఈజీగా అయిపోతే బాగుండు కదా. నేను ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ చేస్తే ఫైవ్ కాదు ఫోర్కే స్టార్ట్ చేశాను. ట్వంటీ సెవెన్ సిక్స్ థర్టీ వరకు అయ్యిందనమాట. ఇంకా హడావిడిగా వెళ్ళాం పూజకి. శనగలు చూడండి అంత బాగా ఉడికిపోయాయి నెమ్మదిగా. ఇప్పుడు ఈ శనగల్ని వడకట్టేసుకొని ఇందులో వాటర్ అన్ని తీసేసుకొని అప్పుడు పోపు వేసుకున్నాం అనుకోండి, పోపు కరెక్ట్గా పడుతుంది. వాటర్ ఉంటే మళ్ళీ బాగోదనమాట. అందుకనేసి నేను ఏ గిన్నెలో అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఆ గిన్నెలోనే పోపు వేసేస్తున్నాను. ఇంకెందులో కొంచెం నెయ్యే వేసుకుంటున్నాను, ఆయిల్ ఎందుకులే అనేసి. కొంచెం నెయ్యి వేసి శనగపప్పు, మినప్పప్పు, ఇంకా కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకున్నాను. అలానే కొన్ని ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ శనగలు వేస్తాం అనుకోండి, ఇంకొక ప్రసాదం అయిపోయింది. అన్ని ప్రసాదాల కన్నా ఈజీ అయిన ప్రసాదం శనగలు అనిపిస్తుంది నాకైతే. విజల్లు ఉడికిపోయింది అనుకోండి చక్కగా ఒక పోపులో అయిపోద్ది కదా, మిగతా ఏవైనా సరే కష్టమే. ఇంకా నెమ్మదిగా అయితే శనగలన్నీ వేసేసుకొని ఒక్కసారి పైకి కింద కలిపేసుకున్నాం అనుకోండి చక్కగా పోపు పట్టేస్తుంది. అలానే పోపు మనం ఏదైనా వేసామనుకోండి వెంటనే మూత పెట్టేసుకుంటే, అంటే ఎక్కువసేపు అలా గాలికి వదిలేయకూడదు, మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం అనుకోండి ఆ పోపు అనేది ఫ్లేవర్ ఆ ఐటెంకి కరెక్ట్గా పట్టుకుంటుందంట. అందుకే నేను దించి పక్కన పెట్టేశాను. ఇప్పుడు రైస్ కరెంట్ కుక్కర్లో పెట్టేశాను కదా, రైస్ అయిపోయిందనమాట. ఇప్పుడు పులిహోర కలిపేసుకోవడమే, పులిహోరకి పోపు వేసేసుకుంటే అయిపోద్ది. వేడివేడి అన్నంలో కొంచెం ఉప్పు, ధనియాల పొడి వేసుకున్నాం అనుకోండి ఇంకా పచ్చివాసన రాకుండా ఉంటాయి అనమాట. అందుకని వేసేసుకుంటున్నాను. ఇంకా ఇది పూజ కోసం వాడుతాను కదా ఈ కళాయిని. అలానే హారతికి మనం ఏం వేసుకోలేదు కదా, కొబ్బరి ముక్కలు వేసుకోలేదు కదా, కొంచెం జీడిపప్పు కిస్మిస్ వేసేసుకుందాం కదా అని ఫస్ట్ ఆ రెండు ఫ్రై చేసి హారతిలో వేసేసిన తర్వాత అప్పుడు పులిహోర కిందలోనే పోపు పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. నేను వంట చేసేటప్పుడు ఏమైనా గిన్నెలు ఎక్కువ ఎక్కువ చేసుకోను అనమాట, కొంచెమే చేసుకుంటాను. ఎవరితో అయినా కూడా వేస్ట్ కదా, ఎవరిదైనా కష్టం అన్నట్టు ఆలోచించుకుంటాను అనమాట. చూడండి ఇలా వేస్తాను. హారతి అయితే మాత్రం వినాయక చవితికి ఒక్కటే ఒక్కసారి చేస్తాము, ఇయర్లీ వన్సే చేస్తాము హారతి వంట, ఇంకెప్పుడు చేయను. ఇంకెప్పుడు అంత ఇంట్రెస్ట్గా ఎవరు తినరు అనమాట అది. సో అందుకని ఎప్పుడు చేయను. హారతి వినాయక చవితికి చేస్తే మాత్రం వేస్ట్ చేయకుండా తినేస్తారు, అప్పుడెప్పుడో చేస్తాం కదా అందుకనేసి.
కొన్ని పులిహోరకు కూడా పోపు వేసేసుకుంటున్నాను. ఇక్కడ పులిహోరకు పోపు కూడా నేను షార్ట్ కట్లో టక్కన వేసేసుకుంటున్నాను అనమాట. అన్నీ వేరు వేరుగా వేపట్లేదు. ఒకసారి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, శనగపలుకులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, మిరపకాయలు అన్నీ వేసేసుకొని చేసుకుంటున్నాను. ఇది చింతపండు పులిహోర చేస్తున్నాను అనమాట. దేవుడికి ప్రసాదంగా అయితే చింతపండు పులిహోర పెడతారు కదా, అందుకనేసి. ఇంక ఇందులో ఆయిల్ వేయకుండా వంట చేయాలి అంటే పులిహోర ఇప్పుడు ఎక్కువ చేస్తున్నాను కదా, అంతా నెయ్యితో చేయాలంటే కుదరదు కదా, అందుకే ఆయిల్ వాడేసాను ఇక్కడైతే మాత్రం. పులిహోర ఎక్కువసేపు మిక్స్ చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందంట. అలానే నేను ఇక్కడ ఉప్పు ఏవి సమయంగా చూడలేదు కదా, ఎలాగైనా నా వంటల్లో కొంచెం ఉప్పు తక్కువగానే ఉంటుంది. ఉప్పు తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతేనే ప్రాబ్లం, చూసుకొని వేసుకోవచ్చు కదా. ఇంకా అలా అనుకుని కొంచెం నేను తక్కువ వేస్తానమాట. ఇగోండి పులిహోర అయితే మంచిగా కలిపేసి ఏ గిన్నెలో అయితే అన్నం వండానో ఆ గిన్నెలోకి నింపేస్తున్నాను. ఇంకా మళ్ళీ వేరు వేరు గిన్నెలు అంటే అప్పుడప్పుడు నాన్ వెజ్ వేసేసి అలా అలా ఇలా అవుతాయి కదా, ఇంకా అందుకనే రైస్ గిన్నెలో వేసేస్తే బెటర్ అని చక్కగా ఇలా వేసేసుకొని అన్నీ రెడీగా చేసుకొని ఇలా పెద్ద వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఈరోజు అయితే పంతులు గారు కొంచెం లేటుగా వస్తున్నారంట. మేమైతే కొంచెం వేగంగానే వచ్చాం చెప్పిన టైం కన్నా, ఎందుకంటే పూజ కదా, ముందే వచ్చామనుకోండి పర్వాలేదు, లేదంటే ఇంత కష్టపడి మనం చేసిన ప్రసాదాలు అన్నీ అనుకుంటాం కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేటట్టు. ఈసారి చాలా పెద్ద వినాయకుడు పెట్టారు, చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది కదా, కళ్ళు నిండా కనిపిస్తుంది. వచ్చి పావుగంట పైన అయిపోయింది, ఇంకా పంతులు గారు రాలేదని మా పిల్లలిద్దరు మొహాలు చూడండి ఎలా పడేశారు, ఎంతసేపు వెయిట్ చేయాలి అనేటట్టు. ఇంకా ఈలోపు అయితే పంతులు గారు వచ్చారనమాట. ఇంకా రాగానే పూజ అయితే గబగబా స్టార్ట్ చేశారు. పూజ ఎలా చేసామో అనేది నేనైతే వీడియో తీయలేదనమాట, ఎందుకంటే పూజ మేమే చేయించుకుంటున్నాం కదా. ఇంకా పిల్లలకు కూడా బాగా భక్తితో దండం పెట్టుకోండి, వినాయకుడి పూజ బాగా చేస్తే చదువు వస్తుంది అని చెప్పి ఎవరు వీడియోస్ ఏం తీయలేదు. జస్ట్ ఈ వినాయకుడి దగ్గర అయితే పూజ చేయించుకుంటున్నామని చూపిస్తున్నాను అనమాట. అలానే చూడండి పెద్ద పువ్వుల దండ వేస్తున్నారు కదా వినాయకుడికి. ఇంకా ఈ తొమ్మిది రోజులు కూడా ఈ పార్క్లో వినాయకుడి దగ్గర ఏదో ఒక ప్రోగ్రామ్ పెడతారు, మ్యూజిక్ కాంపిటీషన్స్ అని, డ్యాన్స్ కాంపిటీషన్స్, డ్రాయింగ్ కాంపిటీషన్స్, ఇలా ఏవో ఒకటి పెట్టి బాగా హడావిడి చేస్తారు. అలానే లాస్ట్ రోజు అనిపేస్తారు కదా, ఆ రోజు పిల్లలందరికీ గిఫ్ట్లు కూడా పంచుతారనమాట. ఇంకా ఇయర్ అయితే పూజ ఇలా అయింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.